హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ కోరుకున్న ప్రేమ ఎపిసోడ్ 99. భార్యని కౌగిలించుకొని కొడుకుని ముద్దు పెట్టుకొని ఆఫీస్కి వెళ్ళిపోయాడు అర్జున్. ఆ రాత్రి భోజనాలు అయ్యాక హనీ అడగకముందే, హనీ ఈరోజు వీడిని నా దగ్గర పడుకోబెట్టుకుంటానే, ఎలాగూ బాటిల్ కూడా అలవాటు చేసుకున్నాడు కదా నీ కొడుకు, వాడు నైట్ నిద్రలేస్తే నేను ఆ మిల్క్ బాటిల్ పెట్టేస్తాలే, బాగా ఏడిస్తే నేను లేపుతాను, ఇవాళ ఒక్కరోజు నా దగ్గర పడుకోబెట్టుకుంటాను అని చెప్పి హనీ ఆన్సర్ కోసం చూడకుండా విమల గారు మనవడిని ఎత్తుకొని ఆవిడ రూమ్లోకి వెళ్ళిపోయారు. హనీ ఇక చిన్నగా నవ్వుకొని వాటర్ బాటిల్ అలాగే అర్జున్ కోసం పాల గ్లాస్ తీసుకొని వాళ్ళ రూమ్కి వెళ్ళేసరికి అర్జున్ బెడ్ మీద కూర్చొని ఉంటాడు. కొడుకు హనీ చేతిలో లేకపోవడంతో అర్జున్ లేచి హుషారుగా హనీకి ఎదురు వెళ్ళి ఆమెని రెండు చేతుల్లోకి ఎత్తుకొని బెడ్ మీద పడుకోబెట్టాడు. ఓయ్ బాబు, ముందు పాలు తాగు, కింద పడిపోతాయి అని ఆ గ్లాస్ అర్జున్ చేతిలో పెట్టింది హనీ. ఇప్పుడు ఇవి నాకన్నా నీకే అవసరమే అని వాటిని హనీకే తాగించి లాస్ట్లో కొద్దిగా అతడు తాగేశాడు. పాలనురగ హనీ మూతి చుట్టూ అంటుకోవడంతో అర్జున్ హనీ మీదకి ఒరిగి ఆ పాలనురగతో పాటు హనీ పెదాలు కూడా అందుకొని ఆమె పెదవులలోని మధువులని దోచుకుంటూ ఉన్నాడు. ప్రేమ ప్రేమ అని చిన్నప్పటి నుండి అతడి వెంట పడటమే కానీ అతడి ప్రేమను ఆమె సరిగ్గా అనుభవించింది లేదు. ఆ రోజు వాళ్ళ కలయిక తర్వాత ఆమె ఎంతో ఆనందంగా ఊహించుకుంది. కానీ వాళ్ళ కలయిక తర్వాత అతడి మాటలతో అర్జున్ ఆమె మనసు విరిచేయడంతో అసలు అది ఆమెకి గుర్తు కూడా లేదు. ఇప్పుడు మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత అర్జున్ తనని దగ్గరికి తీసుకుంటూ ఉంటే ఆమెలో ఉన్న నాడులన్నీ ఒక్కసారిగా లాగి అర్జున్ని గట్టిగా హత్తుకొని, ఇవాళ నాకు నీ ప్రేమ మొత్తం చూడాలని ఉంది బావా అని అతడి కళ్ళల్లోకి మత్తుగా చూస్తూ చెప్పింది హనీ. అసలే ఆవేశంలో ఉన్నాడు. ఇంకా భార్య మాట ఎలా కాదు అనగలడు అర్జున్. ఆమె అతడి ప్రేమను ఆమెకు ముద్దులతో చూపిస్తూ ఆమె అణువణువు తడి పెదాలతో స్పృశించి ఆమెకి పిచ్చెక్కిస్తూ ఉన్నాడు. వాళ్ళ ఇద్దరి తనువుల సయ్యాటకి వారి ఇద్దరి వలువలు సిగ్గుతో పక్కకి తప్పుకున్నాయి. అతడు బలమైన దేహం కింద ఆమె అందాలు నలిగిపోతూ ఉంటే తీయటి మూలుగులు ఆమె నోటి నుండి వెలువడుతూ ఉన్నాయి. బావా అని ఆమె మూలుగుతూ ఉన్నప్పుడల్లా అర్జున్ రెట్టింపు ఉత్సాహంతో రెచ్చిపోయి ఆమెలో చేరిపోయి ఆమెకు తీయని బాధని సుఖాన్ని ఒకేసారి పరిచయం చేశాడు. ఆ బాధకి ఆమె కళ్ళల్లో నుండి పొంగిన కన్నీటిని అతడి పెదాలతో తుడిచి పెయిన్గా ఉందా అని అడిగాడు నెమ్మదిగా.
అని తల ఆడించింది హనీ చిన్నగా నవ్వి. ఆమె బాధని అర్థం చేసుకున్న అర్జున్ మెల్లిగా అతడి కదలికలని నెమ్మదిగా మొదలుపెట్టి ఆ తర్వాత ఆమె నొప్పి పోయాక అతడి కదలికలో వేగం పెంచి ఆమెకి స్వర్గాన్ని పరిచయం చేసి అతడు సుఖాన్ని పొందుతూ ఉన్నాడు. ఎన్నో నెలల విరహం తర్వాత కలిశారు కదా, అసలు అలుపు అనేదే లేకుండా వారి ప్రణయపు యుద్ధం కొనసాగుతూనే ఉంది తెల్లవారే వరకు కూడా. హనీనే కష్టంగా అర్జున్ని పక్కకి నెట్టి, బాబు పాలకి ఏడుస్తాడు బావా అని బరువుగా మారిన ఆమె ఛాతీని తడుముకుంటూ అంది. ఏమైందే అని అడిగాడు అర్జున్. పాలు వాడు తాగలేదు కదా నైట్ నుండి అని చెప్పింది హనీ. వాడు తాగకపోతే ఏంటే ఏమైంది అని అర్జున్ ఇంకా ఏదో అనబోయేసరికి హనీ అర్జున్ నోటి మీద చేయి పెట్టి, సిగ్గులేనోడా ప్లీజ్ ఇంకా మాట్లాడకు, వాడు తాగకపోతే నాకు ఇలానే ఉంటుంది, ముందు నువ్వు వెళ్ళి వాడిని తీసుకురా, నొప్పి స్టార్ట్ అవుతుంది ఇక్కడ అంతా అని హనీ చెప్పడంతో ఓకే ఓకే అని అర్జున్ డ్రెస్ వేసుకొని వెళ్ళి బాబుని తీసుకొస్తాడు. వాడు రాగానే ఆమె పాలని వాడి నోటికి అందించింది. వాడి నోటికి నైట్ నుండి అమ్మ పాలు అందక ఇప్పుడు ఒకేసారి దొరకడంతో ఆబగా తాగుతూ ఉంటాడు. వాడు రెండు గుండెల నిండా పాలు తాగాక అప్పుడు ఫ్రీ అవుతుంది హనీ. ఇప్పుడు ఓకేనా అని అడిగాడు అర్జున్. అని తేలికగా చెప్పింది హనీ. కొడుకుని భార్యని ఒకేసారి హత్తుకొని ఆ ఫీలింగ్ని కాసేపు ఆస్వాదించి బాబు పడుకున్నాక వాడిని తీసుకువెళ్ళి క్రెడిల్లో వేశాడు అర్జున్. ఉండనివ్వు బావా ఇక్కడే అంది హనీ. వాడు పడుకున్నాడు కదే ఇంకా ఎందుకు అని ఆ రోజు ఆఫీస్కి లీవు పెట్టేసి చక్కగా భార్యతో వర్క్ మొదలుపెట్టి ఇన్ని నాళ్ళ ప్రేమని ఒకే రోజులో తీర్చుకోవడం మొదలుపెట్టాడు అర్జున్. కానీ ఎంత తీసుకున్నా అది అయ్యే పనేనా? ఇక బాబు లేవడంతో అర్జున్ వాడిని ఎత్తుకున్నాక హనీ ఫ్రెష్ అయి వచ్చి అప్పుడు కిందికి వెళ్ళారు భోజనం చేయడానికి. అలా సంతోషంగా ఎలాంటి బాధలు లేకుండా వాళ్ళ జీవితం సాగిపోతూ ఉంది. బాబుకి 8 నెలలు వచ్చేశాయి. ఓ రోజు అర్జున్కి ఆఫీస్ మీటింగ్ వల్ల అతడు బెంగళూరుకి వెళ్ళాల్సి వచ్చింది నెల రోజుల పాటు. ఇక అతడు వెళ్ళిన దగ్గర నుండి తల్లి కొడుకులు డల్ అయిపోయి అర్జున్ ఎప్పుడెప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తూ ఉంటారు. బాబుకి అన్నప్రాసన ఫంక్షన్, పుట్టు వెంట్రుకల ఫంక్షన్ అన్నీ చాలా గ్రాండ్గా చేశారు విమల గారు. వాడి కోసం అత్త, మామ, సింధు, వినయ్, అమ్మమ్మ, తాతయ్య, వినోద్, శాంతి గారు వారం వారం వచ్చి వాడిని చూసి వెళ్తూ ఉంటారు. ఇక మనోడికి నానమ్మ తాతయ్య అంటే చాలా గారాబం. వాడు అమ్మ నాన్న కన్నా ఎక్కువగా వాళ్ళ దగ్గరే ఉంటాడు. వాడు పాకడం ఆల్రెడీ స్టార్ట్ చేసి ఇల్లంతా పీకి పందిరి వేస్తూ ఉంటాడు.
అర్జున్ తన పనులన్నీ ముగించుకొని నెల రోజుల తర్వాత ఇంటికి వచ్చాక ఇక తల్లి కొడుకుల గారాబం చూడాలి. ఇద్దరూ వెళ్ళి అర్జున్ మీద పడిపోయి అతడికి ఊపిరి ఆడనివ్వకుండా చేస్తారు. అతడు వచ్చిన తెల్లారే మళ్ళీ ఆఫీస్లో వర్క్ ఉందంటూ అర్జున్ ఫాస్ట్గా రెడీ అయి వెళ్ళిపోతూ ఉంటే ఇక ఇంటికెందుకు రావడం, ఇలానే ఆఫీస్ అంటూ తిరుగు, నీకు నేను వద్దు, నీ కొడుకు అక్కర్లేదు కదా, నీ కొడుకునైనా కాసేపు ఆడిస్తున్నావు కానీ అసలు నాతో ఉండడమే లేదు, నేనంటే నీకు ప్రేమే లేదు కదా అంది హనీ ఏడుస్తూ. నేనంటే నీకు ప్రేమ తగ్గిపోయింది బావా, అందుకే నువ్వు నన్ను పట్టించుకోలేదు. కనీసం నిన్న వచ్చావు, నన్ను దగ్గరికి తీసుకున్నావా? అంత నాకు టైం ఇవ్వలేనోడివి నన్నెందుకు పెళ్లి చేసుకున్నావు అని అరిచింది హనీ. ఇక అంతే, మనోడు హనీ మాటలకి ఆఫీస్కి వెళ్ళేవాడల్లా ఆఫీస్కి కాల్ చేసి అతడు 2 రోజుల పాటు ఆఫీస్కి రాను అని చెప్పేసి వాళ్ళ రూమ్ డోర్ క్లోజ్ చేసి అతడు షర్టు విప్పి హనీ వైపు అడుగులు వేస్తాడు. అతడి బాడీని చూస్తూ హనీ గుటుకలు మింగుతూ, ఇప్పుడు డోర్ ఎందుకు క్లోజ్ చేసావు, కింద బాబు ఉన్నాడు, వాడు ఏడుస్తాడు అంది హనీ. నువ్వే కదే నీ మీద నాకు ప్రేమ లేదు, నీకు టైం ఇవ్వలేదు అని మొత్తుకుంటున్నావు, అదేదో చూపిస్తా ఇవాళ అని హనీని ఎత్తుకొని బెడ్పై చేర్చి లైట్ ఆఫ్ చేసి 2 రోజులు హనీని అసలు రూమ్ దాటి బయటికి రానివ్వలేదు అర్జున్ బాబు. పైగా విమలా బాలాజీ గారు బాబును తీసుకొని సింధు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. 2 రోజులు అక్కడే ఉండొద్దాము అని చెప్పి. ఇక మనోడు దొరికిందే ఛాన్స్ అని పాపని బెడ్పై లేవకుండా చేస్తాడు 2 రోజులు. దానికి పరిణామం నెల రోజుల తర్వాత ఓ రోజు అర్జున్ ఆఫీస్కి రెడీ అవుతూ ఉంటే బాబుగాడు అక్కడే అర్జున్ కాళ్ళ దగ్గర డ్రెస్సింగ్ టేబుల్పై పౌడర్ డబ్బాలతో ఆడుతూ ఉంటాడు. హనీ పాప వాష్రూమ్ నుండి వచ్చి ఏడుపు మొహం పెట్టుకొని తన పిడికిలి అర్జున్ చేతి ముందు చాచింది. అది చూసి అర్జున్ బ్రైట్గా నవ్వుతూ, నీకు ప్రేమను పంచట్లేదు అని తెగ ఫీల్ అయిపోయి నన్ను రెచ్చగొట్టావు కదే, చూసావా నా ప్రేమ నీకు చూపిస్తే రిజల్ట్ నెల రోజుల్లో ఎలా వచ్చిందో అని పింక్ కలర్లో 2 లైన్లు వచ్చిన ప్రెగ్నెన్సీ కిట్ను చూస్తూ అన్నాడు అర్జున్ నవ్వుతూ. హా, సిగ్గులేదు బావా నీకు, వాడికి సంవత్సరం కూడా నిండలేదు, ఇంకా 9 నెలలే, అప్పుడే మళ్ళీ మమ్మీని చేసేసావు నన్ను, ఇలా చూసి నన్ను అందరూ నవ్వుతారు తెలుసా అని అర్జున్ గుండెల మీద కొడుతూ ఏడుపు మొహం పెట్టింది హనీ. ఎందుకు నవ్వుతారే, అస్సలు నవ్వరు, ఇంకా మా మమ్మీ ఇంకో మనవరాలు వస్తుంది అని చాలా సంతోషపడిపోతుంది. ఈసారైనా నాకు కూతుర్నివ్వాలి, లేకపోతే ఖచ్చితంగా తన్నులు పడతాయి చెప్తున్నా అన్నాడు అర్జున్. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.